నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th జనవరి 2025, సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి, సారీ, నేను మంగళవారం నాడు ఉదయం లేకపోతే బుధవారం ఉదయం ఢిల్లీలో ఉంటా సార్. ఆల్రెడీ ఒకటి టొయోటా ఇతియోస్కు కడప నుంచి ఒకసారి వాళ్ళు డబ్బులు పంపించారు. ప్లస్ ఇంకొకటి ఎర్టిగా డీల్ జరుగుతుంది. వీలైతే ఈ రెండు బండ్లు తీసుకొని రిటర్న్ అయితే ఎవరైనా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు, ఎందుకంటే ఇప్పుడు కుంభమేళకు చాలామంది ఢిల్లీ నుంచి దగ్గర అవుతుందని అట్లా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ ఢిల్లీ రిటర్న్ వచ్చి చాలామంది కాల్స్ చేసిరు కానీ నేను అప్పటికే బయలుదేరిన. మళ్ళీ ఎవరైనా ఉంటే కూడా చెప్పండి. రాగా నేను రెండు బండ్లు ఉంటే బండికి ఇద్దరిని ఎక్కించుకొని వస్తా. బ్యాగులు ఉన్న ఇబ్బంది లేదు. ఇక బండి విషయానికి వస్తే Hyundai Creta 1.5 SX manual, maroon colour, డీజిల్ బండి. కేవలం 45,500 మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్, TS 09 Hyderabad బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2022 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2037 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. సార్, ఇన్సూరెన్స్ ఉందా సార్? ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు ఐదుటికాయ టైర్లు షోరూమే ఉన్నాయి. స్టెప్నీ 90% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు 40% ఉన్నాయి, ఎందుకంటే 45,000 తిరిగింది కాబట్టి షోరూమ్ టైర్లు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, బంపర్ ఒకటి పెయింట్ అయింది. 2022 March manufacturing, December registration, Hyundai Creta 1.5 SX, two air bag, push button, auto climate control AC, panoramic sun roof వస్తుంది. Cruise control, voice commanding, steering controllers వస్తాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉంటాయి. ABS brake, four power windows, power steering, rear AC కూడా ఉంటుంది. Maroon colour, manual, diesel, 1.5 SX. ఇలా ఎస్ఎక్స్ ఆప్షనల్ అయితే దానికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కొంచెం ఫ్రంట్ పొజిషన్లో డాష్ బోర్డ్లో ఏదైతే సిస్టమ్ ఉందో అది కొంచెం చేంజ్ ఉంటుంది. దీనికి దానికి అదే డిఫరెన్స్, ఎయిర్ బ్యాగులు ప్లస్ సిస్టమ్, మిగతా అంతా యాజిటీజ్ ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. ఇన్వాయిస్ ఓనర్ పేరు మీదనే ఉంది. ఇంకా ఆ కస్టమరు వాళ్ళకి అమ్మలేదు, మన దగ్గరికి తీసుకొని వచ్చిండు. బండికి లోన్ ఉంటే లోన్ కూడా క్లోజ్ చేసిండు. 45,500, జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. TS 09 Hyderabad బండి, 2022 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2037 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. మెరూన్ కలర్, డీజిల్, మాన్యువల్, లీటర్కు 17, 16, 17 మైలేజ్ ఇస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లలో కాల్ చేయండి సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, సీల్ ఇంజన్ ఉంది. గేర్ బాక్స్ దీన్ని కనబడదు కాబట్టి చెప్తలేను. బానట్ వేసి టైర్లు మాత్రం 40%ఏ ఉన్నాయి, ఎందుకంటే షోరూమ్ నుంచి వచ్చింది, 45,000 తిరిగింది. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి బండికి, కానీ ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. అది ఎక్కడైనా బండకి ఇట్లా కొట్టినట్టు, ఇగో రోడ్ సైడ్ ఎక్కడన్నా డాంబర్ వర్క్ జరిగితే బండి మీద డాంబర్ పడ్డట్టుంది.
ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్, ఏ పీసు రిప్లేస్ కాలేదు. Central locking system, four power windows, power steering, electric adjustment buttons ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. కేవలం 45,684, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి క్రూజ్ కంట్రోల్ వచ్చింది, voice commanding steering controllers, two air bags, auto climate control వేసి, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన Android music system, 6 speed gear box, reverse తోటి మొత్తం ఏడు గేర్లు ఉంటాయి. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. మెరూన్ కలర్ డీజిల్ బండి, తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 15 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. స్టెప్నీ 100% లేదు, 90% మాత్రమే ఉంది, ఎందుకంటే రెండు మూడు సార్లు వాడినట్టున్నారు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు పనిచేయదు ఈ బండి. మళ్ళీ మీరు కొంటే దీనికి అక్కడ గవర్నమెంట్కు 2 లక్షల దాకా ట్యాక్సీ కట్ట. మామ నమస్తే. ఈ డిక్కీ డోర్ చిన్నగా డెంట్ అయింది సార్. హుండై క్రెటా 1.5 SX manual diesel, customer ధర 15 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు, వీడియోలో బండి నచ్చితేనే కాల్ చేశారు. ఈ బండికి సంబంధించిన ఎలాంటి ఫొటోస్ మా దగ్గర ఉండే మేము వాళ్ళకి ఫోటోలు పంపం. లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.